విశాఖ విమానాశ్రయంలో జరిగిన ఘటనకు సంబంధించి రాష్ట్రంలో ఒక ఉన్నత వ్యక్తి అధికార దుర్వినియోగానికి పాల్పడి దళిత యువకుణ్ణి ఐదేళ్లు జైలు పాలు చేశారని కోడికత్తి శ్రీను తరపున న్యాయవాది అబూసలీం అన్నారు. మాజీ ఎంపీ జివి హర్షకుమార్ నివాసంలో సలీంకు శ్రీనుకి చిరు సత్కారం జరిగింది. శ్రీనుకు బెయిల్ వచ్చేందుకు తొమ్మిది దఫాలు ప్రయత్నిస్తే అడ్డుకున్నారని తెలిపారు. రాజమహేంద్రవరంలో మాజీ ఎంపీ హర్షకుమార్ నివాసంలో కోడికత్తి శ్రీనుతో కలిసి విలేకరులతో సమావేశం నిర్వహించి ఆయన మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పే వరకు పోరాడుతూనే ఉంటానన్నారు. ఈ కేసును హైకోర్టు డివిజన్ బెంచ్లో ట్రయల్ చేస్తానని, చట్ట ప్రకారం సీఎం వచ్చి సాక్ష్యం చెప్పాల్సిందేనన్నారు. ముఖ్యమంత్రి చట్టానికి అతీతులు కాదని, న్యాయస్థానానికి రానని అంటే అతనిపై కేసు వేస్తానని సలీం చెప్పారు. జగన్ సీఎం చేయాలనే ఆలోచనతో శ్రీను ఈ సంఘటనకు పాల్పడ్డాడు తప్ప నేర ప్రవృత్తితో చేసింది కాదని మాజీ ఎంపీ హర్షకుమార్ తెలిపారు. కోడికత్తి కేసు, బాబాయి హత్య కేసులో తెదేపా హస్తం ఉందని ప్రజలను నమ్మించి ఆ సానుభూతితో జగన్ గత ఎన్నికల్లో విజయం సాధించారన్నారు. జీవి శ్రీరాజ్, శ్రీను సోదరుడు సుబ్బరాజు పాల్గొన్నారు.
క్లోజ్ అయ్యే అవకాశం ఉంది సార్. ఎంత టైం పట్టొచ్చని మీరు అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి రాకుంటే ఎవిడెన్స్ క్లోజ్ అయిపోతుంది, కేసు డిస్మిస్ అయిపోతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి రాను అని పిటిషన్ ఇస్తారు కదా టూ ఎయిటీ ఫోర్ సిఆర్పిసి మీద, దాని మీద మనము జగన్మోహన్ రెడ్డి మీద కేసు వేస్తాం. ఆ కేసు క్లోజ్ అయితే కూడా జగన్మోహన్ రెడ్డి మీద కేసు వేస్తాం. జగన్మోహన్ రెడ్డి not అబోదల, ఆయన చాలా హింసించారు. ఒక అమాయకుడు, ఒక దళిత ఫ్యామిలీ, పనికి ఆహార పథకం మీద బతికే ఫ్యామిలీకి ఆయన వాంటెడ్లీ ఉపాధి హామీ అలా పనిచేసే ఫ్యామిలీకి ఆయన వాంటెడ్లీ ఇది చేశాడు.
ఉపాధి ఉపాధి హామీ పథకం
ఆయన దయాధర్మం మీరు మీరు అర్థం చేసుకోండి. Four lakh seventy four hundred seventy five crores పెట్టి అంబేద్కర్ విగ్రహాన్ని ఆయన ఇనాగ్రేషన్ చేశారు. కానీ అదే అంబేద్కర్ వారసుడు నిరాహార దీక్ష చేశారు అదే దినం. అయితే ఆయన ఎంత హార్ట్లెస్గా బిహేవియర్ చేశారు మీరు అర్థం చేసుకోండి. ప్రాణం లేని బొమ్మ మీద ఆయన సింపతి చూపించాడు, కానీ ప్రాణంతో ఉన్న అంబేద్కర్ వారసుల మీద ఆయన ఒక కన్ను కూడా చూపేయలేదు. అది చాలా బాధాకరంగా ఉంది.
చాలా క్లారిటీ వచ్చింది తన క్యారెక్టర్ మీద నాకు. ఇతను అల్లరి చిల్లరగా చేసి మనిషి కాదు, అల్లరిగా తిరిగే క్యారెక్టర్ కాదు. ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేయాలి, జగన్ నెగ్గించాలి, ఏదో ఒక విధంగా చేసి జగన్ నెగ్గించాలి అన్న ఉద్దేశం అన్నది తోనే చేశాడు తప్పితే ఒక నేర ప్రవృత్తి వల్లవాడు కాదు అన్నది నాకు అనిపించింది. అందుకనే నేను అబ్బాయి క్యారెక్టర్ గురించి నేను చాలా క్లియర్గా మీతో షేర్ చేసుకున్నాను మీడియాతో. అదేవిధంగా అబూసలీం బ్యూటిఫుల్గా ఈ కేసులో ఫైట్ చేసి, ఎందుకంటే చాలామంది లాయర్లు ఉన్నారు, ఈ కేసు ఫైట్ చేయడానికి అంటే సీఎం మీద హత్యా ప్రయత్నం, అది ఎంత గాయమైనా ఎంత గాయమైనా కేసు పెట్టింది, నేషనల్ న్యూస్లో వచ్చింది, భయపడిపోయే పరిస్థితి లేదు. నాకులాగే ఈ అబ్బాయిని నమ్మాడు ఇతను, సలీం గారు నమ్మి అబ్బాయి తరపున వాదించి మొత్తం మీద బయటికి తీసుకుని వచ్చాడు. ఇది నిజంగా ఒక చారిత్రాత్మక సంఘటన.